ఒకవైపు బంగారం ధరలు భగ్గుమంటున్న సమయంలో 3 రోజులుగా తగ్గుముఖం పడుతోంది. మరోవైపు విదేశీ మార్కెట్లో బంగారం ధర పెరుగుతోంది. అయితే ఇది చాలా అరుదుగా కనిపిస్తుంది. దేశ రాజధాని ఢిల్లీలో వరుసగా మూడో రోజు తగ్గుదల కనిపించింది. ఢిల్లీలో బంగారం ధర 3 రోజుల్లో 2400 తగ్గింది. బంగారం ధర తగ్గడానికి రకరకాల కారణాలుంటాయి. దీని కారణంగా పెట్టుబడిదారులు ఇప్పుడు బంగారాన్ని అమ్మడం ప్రారంభించారు. దీని ప్రభావం ధరలలో కనిపిస్తుంది. మరోవైపు విదేశీ మార్కెట్లలో బంగారం ధరలు పెరగడానికి కారణం ట్రంప్ వడ్డీ రేట్లను తగ్గించాలని ఫెడ్ చైర్మన్పై నిరంతరం రాజకీయ ఒత్తిడి తెస్తున్నారు. దీని కారణంగా పెట్టుబడిదారులలో ఉద్రిక్తత తలెత్తింది. బంగారం, వెండి ధరలు ఎంత పెరిగాయి? అఖిల భారత సరఫరా సంఘ ప్రకారం దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధర 10 గ్రాములకు 500 రూపాయలు తగ్గి 1,01,020 రూపాయలకు చేరుకుంది. ప్రత్యేకత ఏమిటంటే బంగారం ధర వరుసగా మూడో రోజు తగ్గింది. సోమవారం 900 రూపాయలు తగ్గగా, మంగళవారం 1000 రూపాయలు తగ్గగా, బుధవారం 10 గ్రాములకు 500 రూపాయలు తగ్గింది. ఈ విధంగా 3 రోజుల్లో 2400 తగ్గింది. గత మార్కెట్ సెషన్లో 99.9% స్వచ్ఛత కలిగిన బంగారం 10 గ్రాములకు 1,1520 రూపాయల వద్ద ముగిసింది. దేశ రాజధానిలో 99.5% స్వచ్ఛత కలిగిన బంగారం బుధవారం 500 రూపాయలు తగ్గి 10 గ్రాములకు 1,00,600కు చేరుకుంది. ముంబై, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ప్రాంతాల్లో తులం ధర 1,1350 రూపాయలు ఉంది. ప్రస్తుతం వెండి ధర 1,15,000గా ఉంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వడ్డీ రేట్లను తగ్గించాలని ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ జెరోమ్ పావెల్పై నిరంతర రాజకీయ ఒత్తిడి మార్కెట్ ఆందోళనను పెంచిందని, సురక్షిత పెట్టుబడి ఆస్తిగా బంగారం స్థానాన్ని మరింత బలోపేతం చేసిందని Abans financial services CEO Chintan Mehta అన్నారు.